Sankranti పండుగకి పోటాపోటీగా సినిమాలు రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇక నందమూరి balakrishna, డైరెక్టర్ బాబీ కాంబినేషన్లో Daku Maharaj ప్రపంచవ్యాప్తంగా సందడి చేస్తోంది. జనవరి ట్వెల్త్న గ్రాండ్గా రిలీజ్ అయిన ఈ సినిమా తొలి రోజే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ప్రపంచవ్యాప్తంగా Daku Maharaj సినిమా మొదటి రోజు యాభై ఆరు కోట్ల రూపాయలు కలెక్షన్ సాధించి balakrishna గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచింది. ఇక ఇదే సమయంలో తాజాగా బాలయ్య బాబు సాధించిన మరొక విజయం పైన చర్చ జరుగుతోంది. యుఎస్ఏలో వరుసగా balakrishna గారి నాలుగు సినిమాలు అరుదైన ఫీట్ సాధించాయి. ఈ ఫీట్ సాధించిన వన్ అండ్ ఓన్లీ Tollywood హీరోగా balakrishna గారు అరుదైన రికార్డుని సొంతం చేసుకున్నారు. Daaku Maharaj U S A box office వద్ద వన్ మిలియన్ డాలర్ మార్క్ని చేరుకుంది. ఇప్పటి వరకు balakrishna నటించిన వీరసింహారెడ్డి, అఖండ, భగవంత్ కేసరి సినిమాలతో పాటు ప్రస్తుతం Daku Maharaj కూడా నాలుగవ సినిమాగా వన్ మిలియన్ డాలర్ మార్క్ని చేరుకుంది. ఇప్పటి వరకు ఇలాంటి ఘనత వహించిన Tollywood హీరో ఒక్క balakrishna మాత్రమే కావడంతో ప్రస్తుతం అభిమానుల్లో జోష్ నెలకొంది. అయితే Daku Maharaj ప్రొడ్యూసర్ నాగవంశీ మాత్రం టూ మిలియన్ మార్క్ని టార్గెట్గా పెట్టుకున్నారు. కనుమ రోజు కూడా Daku Maharaj మంచి బుకింగ్స్ సొంతం చేసుకుంది. ఇక balakrishna నటించిన Daku Maharaj సినిమా ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ కాగా అరవై నాలుగేళ్ల వయసులో కూడా బాలయ్య బాబు సాధిస్తున్న రికార్డుల పరంపర బాలయ్య ఫ్యాన్స్ కి సంతోషం కలిగిస్తోంది. ఇప్పటికే balakrishna మేనియా పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉండగా రాబోయే రోజుల్లో balakrishna బాక్సాఫీస్ మేనియా ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది.